మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ వందనాలు. దేవుని సన్నిధిలో వాక్య భాగాన్ని చూద్దాం. ఈరోజు కొరకు సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటి తెలుసా? నీకు ఏలుబడి చేయాలని ఉందా? ఏలుబడి చేయాలి అనుకునే వ్యక్తి నిజంగా నీకు ఏలుబడి చేయాలని ఆలోచన, ఆ మనస్సు నీకుంటే గనక నువ్వు ఒక ఏలుబడి చేసే వ్యక్తిగా ఉండాలంటే నీలో ఒక లక్షణం కనపడాలి. అదేంటంటే శ్రద్ధగా పనిచేసేవాడివై ఉండాలి. ఏలుబడి చేయాలి అనుకున్న వ్యక్తిలో ఏ విషయం కనపడాలి అంటే శ్రద్ధగా పనిచేసేవాడై ఉండాలి. బైబిల్ ఒక మాట ఉంది, దేహోవ మాట నువ్వు శ్రద్ధగా వినిన ఎడల అని ఉంటుంది. శ్రద్ధగా వినే ఎడల అంటే మాటలు వినడం కాదు, వినే వ్యక్తి శ్రద్ధగా వినాలి. ఇక్కడ కూడా పని చేయడం కాదు, చేసే పని శ్రద్ధగా చేయాలి. అంటే మీకు ఇంకా అర్థం కావాలంటే ఎగ్జాంపుల్గా మనం ఒక్కోసారి అంటాం, రే ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయి అంటాం. ఒళ్ళు దగ్గరనే పెట్టుకుని పని చేయి అనే మాట అంటే వాడి పని కరెక్ట్గా చేయట్లేదు అని అర్థం. అందుకే మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయాలంటాం. అదే దేవుడు చెప్తున్న మాట అంటే శ్రద్ధగా పని చేసేవాడంట ఏలుబడి చేస్తాడంట. నిజమే, ఎవరైతే వారి జీవితాల్లో ఆ చేసే పని శ్రద్ధగా చేస్తారు అంటే శ్రద్ధగా అంటే మనస్సు పెట్టి చేయాలి, అది అర్థం. మనస్సు పెట్టి శ్రద్ధగా పనిచేసేవాడంటే ఎక్కడైనా ఎప్పుడైనా ఏ పరిస్థితుల్లోనైనా వారు ఏలుబడి చేసేవారుగా ఉంటారు. ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. యోసేపు ఉన్నాడు. యోసేపుని ఐగుప్తుకి బానిసగా అమ్మేశారు. ఇంట్లో పని చేస్తూ ఉన్నాడు. యోసేపుకు అప్పగించిన ప్రతి పని నిజంగా చాలా శ్రద్ధగా చేసేవాడు యోసేపు. అంత శ్రద్ధగా చేసి ఆ శ్రద్ధగా చేసి యోసేపున ఆ ఇంటి యజమాని పోతీఫరు అది చూసి తన ఇంటి మీద అంతటిని కూడా తనకు అప్పచెప్పేశాడంట. ఎందుకు అప్పచెప్పాడు? తన ఇంటి మీద అధికారం. అతను ఇంటికి వచ్చి భోంచేసి వెళ్ళడం తప్ప పోతీఫరుకి ఇంకా అసలు ఏమీ తెలియదంట. అంతగా యోసేపుకి సమస్తం అప్పగించేశాడు. ఎందుకంటే తెలుసా, యోసేపుకి ఏది అప్పగించినా ఏ పని చెప్పినా శ్రద్ధగా చేస్తున్నాడు కనుక యోసేపు ఆ ఇంటిని ఏలుబడి చేయగలిగాడు. అంత మాత్రమే కాదు, ఒక రాజు పిలిచి యోసేపుని ఆ రాజ్యాన్ని దేశమంతటిని కూడా యోసేపు చేతికి అప్పగించి, ఇక ఈ దేశాన్ని నువ్వే పరిపాలించాలి, నువ్వే ఈ దేశానికి ప్రభువి, రాజువి, నా కుటుంబానికి దేవుడివి అని చెప్పేశాడు. ఎందుకు యోసేపుకి ఆ ధన్యత దక్కిందంటే యోసేపు శ్రద్ధగా పని చేయగలిగేవాడు. ఈరోజు గుర్తుపెట్టుకోండి, నువ్వు ఒక ఏలుబడి చేయాలనుకునే వ్యక్తి అయితే నువ్వు శ్రద్ధగా పని చేసేవాడివై ఉండాలి. నువ్వు చేసే పని శ్రద్ధగా మనస్సు పెట్టి చేయి. మనసు ఎక్కడో పెట్టుకుని మనం ఏది చేయకూడదు. శ్రద్ధగా మనం పని మనం చేయగలిగినప్పుడు ఖచ్చితంగా మనం ఎక్కడైతే ఉంటామో అక్కడ ఏలుబడి చేసేవారుగా దేవుడు నడిపి. ఎందుకంటే మనుషులు మాటలైతే మనం ఇది నమ్మడానికి వీల్లేదు, కానీ దేవాతి దేవుడే చెప్తున్నాడు, ఏలుబడి చేయాలని నీకుందా అయితే శ్రద్ధగా పని చేయి. దేవుని సన్నిధి నిజంగా మనకు ఒక ఉన్నతంగా ఉండాలని ఉందా అయితే దేవుని మాట శ్రద్ధగా వినేవారే దేవుని దృష్టిలో ఉన్నతంగా ఉంటారు. ఆయన మాట అందరూ వింటారు, కానీ శ్రద్ధగా చాలామంది వినరు. శ్రద్ధగా వినేవారే ఏలుబడి చేసేవారుగా కృపను పొందుకుని నడిపించబడతారు. కనుక నీవు నేను కూడా ఏలుబడి చేసేవారుగా ఉండాలి. రేపని రోజు పరలోక రాజ్యంలో కూడా దేవుడు మనకంటూ మనం పరిపాలించే గొప్ప కృప దేవుడు మనకి ఇస్తాడు. దేవదూతలకు లేని భాగ్యం దేవుడు ఇస్తాడు. దేవదూతలను కూడా మనమే అధికారులుగా, ప్రధానులుగా దేవుడు మనల్ని నియమించే పరిస్థితులు ఉన్నాయి. అక్కడ మనం ఏలుబడి చేసేవారు ఉండాలంటే ఇక్కడ ఈ భూమి మీద దేవుడు మనకిచ్చిన ఈ జీవితంలో మనం చేసే ప్రతిదీ శ్రద్ధతో చేయాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభువా శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి చేస్తాడని వాక్యం చెబుతుంది. నిజమే ప్రభువా, మేము నీ ఎదుట చేసే ప్రతిదీ శ్రద్ధతో చేయాలి, శ్రద్ధతో వినాలి, శ్రద్ధతో నేను ఆరాధించాలి, శ్రద్ధతో నేను ఘనపరచాలి, శ్రద్ధ కలిగి మేము ప్రతిదీ చేయగలగాలి. అంటే మనస్సు నిలిపి మనస్సు పెట్టి చేసే కృప మాకు దయచేసి సహాయం చేసి ప్రభువా, నీవు మాకిచ్చే ఏలుబడిలో మేము కూడా ఏలుబడి చేసేవారుగా అట్టి భాగ్యం మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.